పెళ్లిళ్ళు స్వర్గంలో జరుగుతాయి అంటారు కదా, ఈ కథ వింటే నిజమేనేమో అనిపిస్తుంది. ఒక చిన్న గ్రామంలో అన్నా చెల్లెలు ఎంతో అన్యోన్యంగా కలిసుండేవారు. వాళ్ళ అనుబంధాన్ని మరింత బలపరుచుకోవాలనే ఉద్దేశంతో ఒకరికి పుట్టే అమ్మాయి, మరొకరికి పుట్టే అబ్బాయిని పెళ్లి చేసి ఒక కుటుంబం కావాలని నిర్ణయించుకున్నారు. దేవుడి దయవల్ల అన్నకి అమ్మాయి, చెల్లికి అబ్బాయి పుట్టారు. పుట్టినప్పటి నుంచి వారిని భార్యభర్తలుగా భావిస్తూ పెంచారు. వాళ్ళిద్దరూ బావమరుదులుగా పెరిగి ఒకరిపై ఒకరు ప్రాణంగా ప్రేమ పెంచుకున్నారు. కాలం గడిచింది. చదువులు పూర్తి అయ్యాయి. ఉద్యోగాల్లో చేరి ఇద్దరూ మంచి స్థితిలో సెటిల్ అయ్యారు. తల్లిదండ్రులు వాళ్ళ పెళ్లి చేసేయాలని నిర్ణయించుకున్నారు. పంతులు గారిని పిలిచి ఎంగేజ్మెంట్ మరియు పెళ్లి తేదీలు ఫిక్స్ చేశారు. ఎంగేజ్మెంట్ రోజున బంధువుల సమక్షంలో ఆనందంగా రింగులు మార్చుకున్నారు బావమరదళ్ళు. కొత్త జీవితం కోసం ఇద్దరూ ఆనందంగా ఎదురుచూశారు. పెళ్లి డేట్ దగ్గర పడడంతో పేరెంట్స్ కూడా పెళ్లి పనులు మొదలుపెట్టారు. బంధువులందరినీ పెళ్లికి పిలిచారు. పెళ్లికొడుకు పెళ్లికూతురు వాళ్ళ స్నేహితులని కలిసి పెళ్లికి ఆహ్వానించారు. పెళ్లి రోజు రానే వచ్చింది. కళ్యాణ మండపం ఎంతో అందంగా అలంకరించబడింది. వధూవరులు సీతారాముల్లా కూర్చున్నారు. వేదమంత్రాల మధ్య పెళ్లితంతు మొదలైంది. ముహూర్తం సమయం వచ్చింది. పంతులుగారు దండలు మార్పించి జీలకర్ర బెల్లం పెట్టించారు. పంతులుగారు పెళ్లి కొడుకుని తాళి కట్టమన్నారు. పెళ్లి కొడుకు తాళిని తీసుకుని పైకి లేచి తాళి కట్టబోతుండగా పెళ్లి కొడుకు అమాంతం కింద పడిపోయాడు. మండపం అంతా నిశ్శబ్దం. ఎవరికి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. అందరూ పెళ్లి కొడుకును పిలుస్తున్నారు. కానీ అతను లేయటం లేదు. హార్ట్ స్ట్రోక్తో అతను అక్కడికక్కడే మరణించాడు. ఏడుస్తూ కన్నీళ్లతో వధువు నిల్చుంది. ఏం జరుగుతుందో అర్థం కాక పెళ్లి కొడుకును చూస్తూ నిలబడిపోయింది. ఇక్కడితో కథ ముగియలేదు. ఆ తర్వాత ఏం జరిగింది, ఆమె జీవితంలో ఇంకెన్ని మలుపులు ఎదురయ్యాయి తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.